సభ్యులు అందరూ కూడా అన్ని మంచినీళ్ళకి పెట్టడం ఏంటి, మంచినీళ్ళకి ఇవ్వడం ఏంటి, మా వాటాలు మాకు రాకపోవడం ఏంటి, మంచినీళ్ళకి రాకపోవడం ఏంటి, మీరు అన్ని మంచినీళ్ళకి పెట్టేస్తే మా పరిస్థితి ఏంటి అనేటటువంటి ఆలోచనతోటి చాలామంది గౌరవ సభ్యులు ఇవాళ వాకౌట్ చేయడం జరిగింది. మీటింగే వారం పెడదామంటే సర్వసభ్య సమావేశం పెడదాం అనుకుంటే సర్వసభ్య సమావేశం రివ్యూ సమావేశంగా మారి వాతావరణం వచ్చింది. దానివల్ల ఇప్పుడు మీరు రాకపోవడం పోవడం వల్ల ఏ అభివృద్ధి ఆగదు. ప్రజలకి అభివృద్ధి చేయడానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు. ఈ మంచినీళ్ళు ప్రజలకి మంచినీరు, మంచి నీరు, దాని పేరే మంచినీరు. ఆ మంచినీరు ఇచ్చే విషయంలో మటుకు ఎట్టి పరిస్థితుల్లోని ఎవరితోటి కాంప్రమైజ్ అవ్వం. ఎట్టి పరిస్థితుల్లో ఆ మంచినీరు ఇచ్చి తీరుతామని చెప్పి ఈ సభాముఖంగా ఈ వాటర్ వర్క్స్ విషయంలో నేను చెప్తాను.
అవును సార్.
దానికి కూడా మీరు కూడా ఆ విషయంలో ఆర్డబ్ల్యూఎస్ ఆల్రెడీ చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే దీని మీద ప్రత్యేకమైన దృష్టి మీ డిపార్ట్మెంట్ పెట్టి మార్చి నాటికి 4 ఎండి టైము, నీళ్ళు ఎక్కడికక్కడ ఇబ్బంది వచ్చే టైము, ఎండలు వచ్చే టైం, మార్చి నెలాఖరు నాటికి మనం ఈ విషయం ఏదైతే మనం టోటల్ 2 మండలాల్లో మంచినీరు ఇద్దాం అనుకుంటున్నామో ఆ 2 మండలాల్లో మంచినీరు ఇచ్చేదాకా మీకు ఒక హెల్ప్ మాకు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం.
పెడతా సార్. అలాగే సార్, thank you sir.